Friends, welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఈరోజు మన బండి వచ్చేసి మట్టి లోడింగ్ అయితే వెళ్తుంది, చూపిస్తా చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో మిస్ అవ్వకుండా ఉండాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. లోడింగ్ అయితే వెళ్తున్నాము. లోడింగ్ వచ్చేసి వాళ్ళ సొంత చేలోనే అయితే పెట్టారు లోడింగ్. అన్లోడింగ్ వచ్చేసి ఇంటి పునాదులకి అయితే తోలుతున్నాం మనం. చూపిస్తా చూడండి ఎక్కడ నుంచి ఎంత దూరం అనేది ఉంటుందో కూడా. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనకి లోడింగ్ వచ్చేసి ఈ తోటలోనే కనిపిస్తుంది, మామిడి తోట. దాంట్లోనే దూరం వచ్చేసి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. మనకి లోడింగ్ వచ్చేసి అయితే ఇక్కడే. లోడింగ్ వచ్చేసి ఇక్కడే. బండి వచ్చి టాటా హిటాచి 110. మనకి లోడింగ్ వచ్చేసి అయితే ఇక్కడ హిటాచి 110. మనం ఎప్పుడు వచ్చినా ఈ బండి అయితే లోడింగ్ వస్తుంది మనకి. తోలుచుకునే రైతు ఆయనే బండి మీద ఉన్నాడు కదా, ఆయనకి మనం తోలేది. ఇంటి పునాదులకైతే అయితే తోలుతున్నాము. ప్రజెంట్ ఇప్పుడు 50 ట్రిప్పులు అయితే ఉండటం వల్ల మనం అయితే ఇప్పుడు తోలుతున్నాము. మళ్ళీ తోలిన పునాదులు కట్టుబడి ఇది ఉంటుంది కదా, మన బేస్ మట్టం కడతారు కదా, అప్పుడు కట్టే మళ్ళీ మనకి పెద్ద లోడింగ్ అయితే ఉంటుంది. మనకు బళ్ళు వచ్చేసి అయితే 5 బళ్ళే ఉన్నాయి మనదే. ఇంకొక 4 బళ్ళు మన రామకృష్ణ అన్న వాళ్ళ ఐషర్ ఉంది కదా అదానే, ఇంకో 3 స్వరాజ్యులు అయితే ఉన్నాయి. XM ఒకటి, 44 ఒకటి, 42 ఇవే ఉన్నాయి. బండి కొంచెం తేమ అనేది ఉంది కింద, మామిడి తోట నీళ్ళు అనేది పెట్టారు. బండి టైర్లు అనేవి స్లిప్ అవుతున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.